నమస్తే, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన ఈ వీడియోలో ఈ ప్రతి ఒక్క రైతు యొక్క పంట చేనులో పండగ సమస్య ఎక్కువ ఉందండి. ఈ పండగ సమస్యను నివారించుకోవడానికి చాలామంది రైతులు రకరకాల మందులను వాడుతున్నారు. అయితే ఈ పండగ సమస్య రావడానికి గల కారణాలు ఏంటి, దీన్ని మనం ఎలా నివారించుకోవాలి అనే దాని గురించి నా ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో ఉందండి. కాకపోతే ఆ వీడియోలో నేను చెప్పినటువంటి మందులు కొంతమంది రైతులు వాడడం వల్ల వాళ్ళు కంట్రోల్ అయిందండి. మరికొంతమంది రైతులు నేను చెప్పినటువంటి ఆ మందులతో పాటు వేరే కాంబినేషన్ కలిపి వాడారండి. ఇలా వాడడం వల్ల వారి యొక్క మిరపంలో ఈ పండగ సమస్య అనేది నివారణ కాలేదు. కాబట్టి మనకు ఈ పండగ సమస్యను నివారించుకోవాలంటే నేను చెప్పినటువంటి కాంబినేషన్లు వాడి చూడండి, మీకు దాదాపుగా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుందండి. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో పండగ సమస్య రావడం గల కారణాలు ఏంటి, దీన్ని మనం ఎలా నివారించుకోవాలి అనే దాని గురించే పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మీకు వీడియో నచ్చితేనే లైక్ చేయండి. మన వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా ఈ పండగ సమస్య రావడానికి గల కారణం ఏంటో తెలుసుకుందామండి. ప్రతి ఒక్క రైతు యొక్క మిరప తోట దాదాపుగా 120 నుంచి 140 ఈ మధ్య వ్యవధిలోనే ప్రతి ఒక్క తోట ఉందండి. ఈ టైంలో మనకి ఏముంటుంది, మిరప మొక్కల మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క పూత కూడా కాయగా మారుతుంది. ఆ కాయ మొత్తం మన పండువారి స్టేజ్ కాబట్టి ఈ సమయంలో మొక్కకు మనకు ఎక్కువగా ఇంతకుముందు తీసుకున్నటువంటి పోషకాల కంటే ఈ పొటాష్ పోషకం అనేది మొక్కకు చాలా ఇంపార్టెంట్ అండి. అది ఎక్కువగా కావాలి, ఇంతకుముందు తీసుకున్న దానికంటే అధికంగా తీసుకోవాలి. ఎందుకంటే మనకు పచ్చికాయ మొత్తం పండుగ మారాలంటే పొటాష్ అనేది మొక్కకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ సమయంలో మనకి ఏమవుతుంది, ఆల్రెడీ మనకు చలి వాతావరణం ఏర్పడింది, మన భూమిలో తేమ శాతం ఉంది, మన క్లైమేట్ కూడా చేంజ్ అయింది. కాబట్టి భూమిలో ఉన్నటువంటి ఈ పొటాష్ పోషకం అనేది మొక్కకు సరిగ్గా అందకపోవడం వల్ల మనకు పొటాష్ లోపం ఏర్పడుతుందండి. అది ఎలా అంటే మనకు మిరప మొక్కలో ఈ పొటాష్ అనేది ఎక్కువగా మొక్క యొక్క ఆకులలో ఉంటుందండి. ఈ ఆకులో ఉన్నటువంటి పొటాష్ మొత్తం మొక్క కాయకు అందిస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆ ఉన్నటువంటి ఆకు మొత్తం పండుగ మారుతుంది. అదేవిధంగా కొన్ని రోజులకు కొస మొత్తం మాడిపోతుందండి. ఇలా కావడానికి గల కారణం వచ్చేసి భూమిలో ఉన్నటువంటి పొటాష్ మొక్క అందకపోవడం వల్ల ఆకులో ఉన్నటువంటి పొటాష్ మొత్తం కాయకు అందుతుంది కాబట్టి ఆటోమేటిక్గా పండగ సమస్య మనకు ఏర్పడుతుందండి. కాబట్టి ఇది తెగుల సమస్య కాదండి, మనకు పోషకాల లోపం వల్ల వచ్చింది. మెయిన్గా మనకు పొటాష్ లోపం వల్ల ఈ పండగ సమస్య అనేది రావడం జరిగింది. కాబట్టి దీనికి మనకి ఏం లేదండి, మొక్క యొక్క ఆకు ద్వారా మొక్కకు పొటాష్ అందించినట్లయితే ఆటోమేటిక్గా మన యొక్క మిరపంలో పండగ సమస్యను నివారించుకోవచ్చు అండి. దీన్ని మనం ఏ విధంగా వాడుకోవాలి, దీని కాంబినేషన్లో ఏమందు కలిపి కొట్టుకుంటే మన యొక్క మిరపంలో పండగ సమస్య నివారణ అవుతుంది అనే దాని గురించి చూద్దాం.
పొటాష్ వచ్చేసి పౌడర్ రూపంలో 0050 ఉంటుంది, 13-045 ఉంటుందండి. వీటితో పాటు మనకు పొటాష్ అనేది లిక్విడ్ రూపంలో ఉంటుందండి. అది వచ్చేసి మనకు ఎరిస్ కంపెనీలో ఎరి పొటాష్ అని ఉంటుంది. మీరు చూసినట్లయితే అది ఇదేనండి. దీన్ని మనం ఎరి పొటాష్ అండి. దీనిలో మనకు పొటాష్ అనేది లిక్విడ్ రూపంలో ఉంటుంది, 46% ఉంటుందండి. K2O రూపంలో 46% ఉంటుంది. దీన్ని మనం మొక్క యొక్క ఆకుల ద్వారా మొక్కలకు అందించినట్లయితే, మీ యొక్క మొక్కలకు అందించినట్లయితే మీ యొక్క మిరపంలో పండాకు సమస్యను నివారించుకోవచ్చు. అయితే దీంతో పాటు దీని కాంబినేషన్లో వాడే మందు వచ్చేసి మెరినో అండి. ఇది కూడా మనకు ఎరిస్ కంపెనీలోనే అందుబాటులో ఉంటుంది. ఇది మనకు ప్లాంట్ న్యూట్రియన్స్ గా చెప్పుకోవచ్చు. ఇది మనకు మొక్క మెత్తదనంగా పచ్చగా రావడానికి, గ్రోతింగ్ రావడానికి ఉపయోగపడుతుందండి. ఈ రెండు కాంబినేషన్లో వాడుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఈ ఫస్ట్ డోస్ మాత్రం ఎరిపోటాస్ మరియు మెరినో ఈ రెండు కలిపి వాడాలి, కొంతవరకు నివారించుకోవచ్చు పండగ సమస్యను. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి మనం ఎందుకంటే తెగుళ్ళ మందు వాడుకోవాలండి. తెగుళ్ళ మందులో బిఎస్ఎఫ్ కంపెనీలో మెరివాన్, ఈ మెరివాన్ వేరు, మెరినో వేరు. చాలా మంది రైతులు ఈ మెరినో మెరివాన్ రెండు ఒకటే అనుకుంటున్నారండి. ఇది వచ్చేసి మనకు ఇది ఫంగిసైడ్, ఇది వచ్చేసి మనకు ప్లాంట్ న్యూట్రియన్స్. కాబట్టి మెరువాన్ అనేది వేరు, మెరినో వేరు. ఈ రెండు కాంబినేషన్ ఫస్ట్ వాడుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బిఎస్ఎఫ్ కంపెనీలో మెరివాన్ అండి. దీనిలో మెరివాన్లో మనకు వచ్చేసి కాసు బి అండి. ఆ రెండు కాంబినేషన్లో సెకండ్ స్ప్రే చేసుకోండి. ఎందుకంటే కొంచెం ఏమైనా ఫంగస్ డిసీజ్ ఉంటే కంట్రోల్ కావడానికే చెప్తున్నాను. మీరు వాడుకుంటే వాడుకోండి, లేకపోతే లేదండి. దీంతో పాటు నెక్స్ట్ వచ్చేసి మూడో డోస్ అండి. మూడోది మనకు ఇది 0-13-045. ఇది ఫెర్టిమాక్స్ HD Eris కంపెనీలో అందుబాటులో ఉంటుంది. HD అంటే మనకు హై డెన్సిటీ అని అర్థం అండి. దీనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అణువు కూడా మనకు వేస్టేజ్ అనేది లేదండి. కాబట్టి మనకు ప్యాకింగ్ అనేది తగ్గించాడు. అంతకుముందు మనకు 13-045 అంటే కేజీ రూపంలో ఉంటుంది. ఇది మాత్రం మనకు వచ్చేసి 200 గ్రాముల రూపంలోనే ఉంటుందండి. 10 పంపులు వాడుకోవాలి. 13-045 ఫెర్టిమాక్స్ HD అండి. మీరు చూసినట్లయితే చూడొచ్చు, ప్యాకింగ్ కూడా మనకు బాగానే ఉంటుంది. ఇది మనకు ఎరిస్ కంపెనీలో అందుబాటులో ఉంటుందండి. దీని కాంబినేషన్ వచ్చేసి మనకు ఎరిస్ కంపెనీలోనే మల్టీ మైక్రో న్యూట్రియన్స్ అండి. ఇది మనకు అగ్రోని మ్యాక్స్ అంటారు, ఫార్ములా 4 అని కూడా చాలా మంది రైతులు అంటున్నారు. ఈ రెండు వచ్చేసి మూడో డోసు. ఫస్ట్ వచ్చేసి ఎరిపోటాస్ మరియు మెరినో అండి. నెక్స్ట్ వచ్చేసి మెరువాన్ వాడుకోవాలి. మూడో డోస్ వచ్చేసి 13-045 అగ్రోన్ మ్యాక్స్. ఇది చెప్పినటువంటి ఈ మందులను మీరు దగ్గర దగ్గరగా 4 రోజుల గ్యాప్లోనే ఫస్ట్ ఈ మందు వాడిన తర్వాత ఫస్ట్ మెరువాన్ ఉండు, ఫస్ట్ మెరినో ఉండు, ఫస్ట్ మెరినో ఉండు ఎరిపోటాస్ ఇవి కొట్టిన తర్వాత 4 రోజులకే మీ దగ్గర ఏదైనా పర్లేదు తెగుళ్ళ మందు, కాకపోతే మనకు కొంచెం మెరివాన్ అనేది కొంచెం బాగా పనిచేస్తుంది. ఇది వాడుకోండి. నెక్స్ట్ వచ్చేసి దీని తర్వాత కరెక్ట్ ఇది వాడిన 4 రోజులకే 13-045 ఆగ్రోని మ్యాక్స్. ఈ రెండు కాంబినేషన్ వాడుకుంటే మీ యొక్క మిరపంలో దాదాపుగా పండాకు సమస్యను నివారించుకోవచ్చు అండి. ఈ పండాకు సమస్య మాత్రం మనకు తెగుళ్ళ సమస్య కాదు, పొటాషియం పోషకం లోపం వల్ల రావడం జరిగింది. చాలా మంది రైతులు ఈ విషయం తెలియక చాలా మంది తెగుళ్ళ మందులు వాడుతున్నారు. అలా వాడుకోవడం వల్ల మీ యొక్క మిరపంలో పెట్టుబడి పెరుగుతుంది, కానీ మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి సమస్య నివారణ కాదండి. ఇది మాత్రం మనకు ఈ పొటాష్ లోపం వల్ల రావడం జరిగింది. కాబట్టి ఈ దగ్గర దగ్గరగా మొక్కకు పొటాష్ అనేది మొక్కలకు ఎక్కువగా అందించినట్లయితే ఈ యొక్క మిరప పంటలో పండగ సమస్యలు నివారించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే షేర్ చేయండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, రిప్లై ఇస్తాను. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి వీడియోస్ కానీ, లైవ్ వీడియోలు కానీ, షార్ట్ వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వస్తుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోకపోతే వెంటనే యాక్టివేషన్ చేసుకోండి, మీకు కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. ఈ వీడియోలో నేను చూపించేటటువంటి మందులు క్లారిటీగా కనిపించడం లేదని చెప్తున్నారండి. కాబట్టి నేను సపరేట్గా వీడియో తీసి ఈ వీడియో లాస్ట్ ఎండింగ్కి ఇస్తాను. ఎవరైనా అయితే చూడాలంటే చూడండి. ఈ పండగ సమస్య మేజర్గా పొటాష్ లోపం వల్ల రావడం జరిగిందండి. కాబట్టి మొక్కకు మనకు ఎక్కువగా పొటాష్ అందించినట్లయితే మీ యొక్క మిరపంటలో పండగ సమస్యను నివారించుకోవచ్చు అండి. దానికి మనం ముందుగా ఎరి పొటాష్ అనేది మనకు ఎరిస్ కంపెనీలో ఉంటుందండి. దీంతోపాటు కాంబినేషన్లో వాడే మందు ఎరిస్ కంపెనీలోనే మెరినో ప్లాంట్ న్యూట్రియన్స్ ఉంటాయి దీనిలో. ఇది ఫస్ట్ మనం వాడుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీరు మెరువాన్ అని ఉంటుంది ఇంకోటి, మెరినో వేరు మెరువాన్ వేరండి. ఇది మనకు బేసెఫ్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఇది మనకు తెగుళ్ళ మందు అండి. దీన్ని మనం నెక్స్ట్ స్ప్రే చేసుకోవాలి. మూడో డోస్కి వచ్చేసి 13-0-45 మరియు ఆగ్రోమెంట్ మ్యాక్స్ అండి. ఈ రెండు కాంబినేషన్లో మూడో డోస్ మీరు వాడినట్లయితే మీ యొక్క మిరపంలో నేను చెప్పినటువంటి ఈ మందులేనండి, వేరే కాంబినేషన్ లేదు కలపకుండా వీటిని మీరు ఒకసారి వాడి చూడండి. మీ యొక్క మిరపంలో దాదాపుగా పండగ సమస్యను నివారించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ మందులను ఒకసారి వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి.